హలో అండి, welcome to Meenakshi enterprises. మనకు వచ్చేసి టూ బ్రాంచెస్ ఉన్నాయండి. హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ అండ్ బ్రాంచెస్ వచ్చేసి విజయవాడ అండి. మనం టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి సక్సెస్ఫుల్గా మార్కెటింగ్ చేస్తున్నాము. సో మనకి గవర్నమెంట్కి సంబంధించిన లీగల్టీస్ కానీ, సర్టిఫికేట్స్ కానీ, అథారిటీస్ కానీ టూ థౌజండ్ ట్వంటీ నుంచి వచ్చాయి.
అండ్ ఇంకొకటి, మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి ఒకసారి చెప్తారా?
మన దగ్గర వచ్చేసి ఫోర్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి ప్రెజెంట్. ఒకటి వచ్చేసి ఏంటంటే pencil making machine, velvet pencils making machine. Second one వచ్చేసి సాంబ్రాణి cup making machine, and third one వచ్చేసి paper plate making machine, fourth one వచ్చేసి sugar cane juice making machine ఉన్నాయండి.
మార్కెటింగ్ ఎట్లా మేడం మరి దీనికి?
లేదు మేడం, మీరు మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెన్సిల్ మేకింగ్ కానీ, సాంబ్రాణి కప్స్ కానీ మా దగ్గర నుంచి మీరే మిషన్ మెటీరియల్ తీసుకొని మీరు తయారు చేసిన ప్రోడక్ట్ మేమే మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటాం అనమాట. సో దీనివల్ల ఏంటంటే మీరు బయటకు తిరిగి మార్కెటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు.
దీనికి ఏమైనా ఏజ్ లిమిట్ ఇంకా క్వాలిఫికేషన్ ఏమైనా అవసరమా?
లేదు మేడం, మనకి దీనికి ఏజ్ లిమిట్ కానీ క్వాలిఫికేషన్ లాంటివి కానీ ఎలాంటి అవసరం ఉండదు. సో ఇదేంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్గా డిజైన్ చేయబడింది. అంటే ఎలా ఎలా అంటే ఇప్పుడు చిన్న పిల్లల్ని పెట్టుకొని తల్లులు ఉంటారు, వాళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళి జాబ్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది ఆ పిల్లల్ని పెట్టుకొని. సో అలా కొద్దిసేపు వర్క్ చేసుకోవడానికి కానీ, లేదు అంటే కొంతమంది స్టడీ చే కంప్లీట్ చేసి జాబ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు, లేదు అంటే ముసలి వాళ్ళు ఉంటారు, కొంచెం ఏజ్డ్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఏంటంటే బయట ఎవరు జాబ్స్ ఇవ్వరనమాట. సో అలాంటి వాళ్ళు చేసుకోవడానికి కానీ, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా ఎవరు జాబ్స్ ఇవ్వకపోవడం కానీ, లేదంటే వాళ్ళకి జాబ్స్ దొరకకపోవడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా. ఇలాంటి వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళి కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవడానికి ఇది వర్క్ ఫ్రమ్ హోమ్గా డిజైన్ చేయబడింది. వాళ్ళకి ఏంటంటే కొంచెం హెల్ప్ చేయడానికి.
దీనికి బైబ్యాక్ ప్రాసెస్ అనేది ఉంటుంది అని అన్నారు కదా, మళ్ళీ దీనికి గ్యారంటీ ఏంటండి?
ఎస్ మేడం, మనకు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ గ్యారంటీ ఉంటుందండి. మీకు ఏంటంటే మేము అగ్రిమెంట్ ఇస్తామన్నమాట. ఈ అగ్రిమెంట్లో ఏంటంటే మీ అడ్రస్, మా అడ్రస్, మీరు మిషనరీ ఎంతకి పర్చేస్ చేస్తున్నారు, మేము మీకు రా మెటీరియల్ ఎంత ఇస్తాము, ఎప్పుడెప్పుడు ఇస్తాము, మీ దగ్గర నుంచి బైబ్యాక్ ఎప్పుడెప్పుడు తీసుకుంటాము, ఎంతకు తీసుకుంటాము, ఎవ్రీథింగ్ మీకు ఇందులో మెన్షన్ చేసి ఉంటుందండి. సో ఈ బాండే మనకి బలమైన నమ్మకం అండ్ గ్యారంటీ.
మేడం, ఇప్పుడు మేము మెటీరియల్ చేస్తాం కదా, అది మళ్ళీ మీకు ఎలా సప్లై చేయాలి మేము?
ఎస్ మేడం, ఇది చాలా మందికి వచ్చే డౌటేనండి. ఇప్పుడు లోకల్ వాళ్ళు అనుకోండి, వాళ్ళే తీసుకొని వస్తారు, వాళ్ళే తీసుకెళ్ళిపోతారు, ఆర్ ర్యాపిడో లాంటిది బుక్ చేసి పంపించేస్తారు. సో నాన్ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అంటే నవత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మనకి. నవత ట్రాన్స్పోర్ట్ త్రూ మీరు మెటీరియల్ పంపించారనుకోండి, ఆ మెటీరియల్ రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మేము రా మెటీరియల్ అనేది మీకు నవత ట్రాన్స్పోర్ట్ త్రూ పంపించేస్తాం అనమాట. సో ఏంటంటే ప్రతిసారి మీరు పని మానుకొని ఇక్కడ వరకు రాకుండా నవత ట్రాన్స్పోర్ట్ త్రూ చేసుకోవచ్చు. అదేంటంటే మనకు కొంచెం ఈజీ అవుతుంది అనమాట. ఎందుకంటే ఏ పనులు మానుకొని మనం ఇక్కడికి స్పెసిఫిక్గా ఈ వర్క్ కోసమే రావాల్సిన అవసరం ఉండదు.
మేడం, మరి దీనికి ఏమైనా కరెంట్ బిల్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
లేదండి, ఇది వచ్చేసి చాలామంది అడిగే క్వశ్చనే నన్ను. ఏంటంటే వాళ్ళు మిషనరీస్ అంటున్నారు కదా, ఇంట్లో ఉండే కరెంట్ తోటి సరిపోతుందా అని. మీకు అందులో డౌట్ ఏమీ లేదండి. దీనికి సపరేట్గా టూ ఫేస్ త్రీ ఫేస్ అని ఎలాంటి కరెంట్ అవసరం లేదు. నార్మల్గా మన ఇంట్లో కరెంట్ తోటి సరిపోతుంది. మన ఇంట్లో యూస్ చేసే కరెంట్ తోటి మనం ఈ మిషన్ అనేది రన్ చేసుకోవచ్చు. సో కరెంట్ బిల్ కూడా ఏంటంటే మనకి రెగ్యులర్గా వచ్చేదానికంటే ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఎక్కువ వస్తుంది, అంతకు మించి రాదు.
మేడం, ఇప్పుడు మేము మిషన్ తీసుకుంటాం కదండి మీ దగ్గర నుంచి, మళ్ళీ ఈ వర్క్ అనేది మేము ఎలా చేసుకోవాలి? మీరు ఏమైనా మాకు నేర్పిస్తారా అండి?
ఎస్ మేడం, మీరు ఆఫీస్కి విజిట్ అయినప్పుడు ఫస్ట్ ట్రైనింగే ఉంటుందండి. సో మీకు ట్రైనింగ్ చూపిస్తేనే కదా ఏ మిషన్ తీసుకోవాలి, మీకు ఏది కంఫర్ట్ ఉంటుందని మీకు తెలిసేది. సో ఫస్ట్ ఆఫీస్కి రా రాగానే ట్రైనింగ్ సెక్షనే ఉంటుంది, తర్వాతే మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తారు. సో ఇప్పుడు
మేడం, ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇస్తా, ప్రొవైడ్ చేస్తా అని అంటున్నారు కదా, దీనికి మేము ఏమైనా ఫీ ఏమైనా పే చేయాల్సి ఉంటుందా మేడం?
లేదు మేడం, ట్రైనింగ్ అనేది ఫ్రీగానే ఉంటుంది. దీనికి మీరు ఎలాంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. సో ఆఫీస్కి వచ్చిన తర్వాత ఒక్కసారి ట్రైనింగ్ చూడండి, డెమో వినండి, మీరు ఓకే సాటిస్ఫైడ్ అయితే తీసుకోండి. ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను, నాతో పాటు రండి. సో ఇది చూశారు కదండి, ఇది వచ్చేసి మనకి సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అనమాట. ఇదేంటంటే మనకి థర్టీ థౌజండ్ ప్లస్ జిఎస్టీ ఉంటుంది. ఇది రా మెటీరియల్ వచ్చేసి ఓన్లీ పౌడర్ ఉంటుందండి. మీరు అది వాటర్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పౌడర్ అనేది ఏంటంటే మేము మీకు కేజీ హండ్రెడ్ రూపీస్ లాగా ఇస్తాము. సో మీరు కప్స్ తయారు చేసిన తర్వాత మీ దగ్గర నుంచి కేజీ కప్స్ టూ హండ్రెడ్ లాగా బైబ్యాక్ చేస్తాం. అంటే మీకు ఏంటంటే కేజీకి హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను మీకు ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మనకి పౌడర్ ఉంటుందండి రా మెటీరియల్. సో దాన్ని మనం వాటర్ తోటి మిక్స్ చేసి ఇలాగ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ అనేది మనం ఈ మౌల్డ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టి ఇలా ప్రెస్ చేసుకొని మనం సో మనకి చూసారు కదా, ఇవి కప్స్ అన్నమాట. ఇవి ఏంటంటే ఒక వన్ ఆర్ టూ డేస్ మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇందులో మనం వాటర్ మిక్స్ చేసి చేసాం కదా, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి కప్స్ అనేవి డ్రై అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు మనకి రెడీ టు యూజ్ ఉంటాయి. ఓకే, మనది సాంబ్రాణి కప్ కంప్లీట్ అయిపోయింది కదా. మన సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి వెల్వెట్ పెన్సిల్ మేకింగ్ మిషన్ అండి. సో పెన్సిల్స్ చూసారు కదా, ఇవేంటంటే మనకి సెలెక్టెడ్ కలర్ ఉండదు, మల్టీ కలర్స్ ఉంటాయి. సో పిల్లలకి ఏంటి అని అంటే కొంచెం అట్రాక్షన్ కోసం, రైటింగ్ రాయడానికి కొంచెం అట్రాక్షన్ కోసం అనమాట. ఈ మిషన్ వచ్చేసి ఎలా అంటే seventy five thousand plus G S T ఉంటుంది. సో ఇది కొంచెం seventy five thousand plus G S T కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి మీరు దీనికి ఈఎంఐ కూడా ఉంటుందన్నమాట. మీరు ఎలా అంటే ఫిఫ్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ చేసి మీరు మిగిలిన పేమెంట్ ఎవ్రీ మంత్ పే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు దీని మేకింగ్ ప్రాసెస్ చూపిస్తాను. మనకి దీనికి రా మెటీరియల్ వచ్చేసి క్యూబ్స్ ఉంటాయండి, పెన్సిల్స్ ఉంటాయి.
గమ్ ఉంటుంది అండ్ పౌడర్ ఉంటుంది అనమాట. చూసారు కదా. సో మనం క్యూబ్కి ఏంటంటే పెన్సిల్స్ అనేది ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని తర్వాత గమ్ అప్లై చేసుకోవాలి పెన్సిల్స్కి. సో గమ్ అనేది కొంచెం నీట్గా అప్లై చేసుకోవాలి. గమ్ మనం ఎంత నీట్గా అప్లై చేసుకుంటే మనకి పెన్సిల్ ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుందన్నమాట. సో మనకి గమ్ అప్లై చేయడం కంప్లీట్ అయిపోయింది. సో నేను పెన్సిల్ని మిషన్లో పెడుతున్నాను. మనకి మ్యాగ్నెట్ ఉంటుంది, జస్ట్ ఇలా ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం క్లోజ్ చేయగానే మనకేంటంటే థర్టీ సెకండ్స్ టైమర్. చూసారు కదా, మనకి థర్టీ సెకండ్స్ టైమర్ పడింది. నేను మీకు ఇప్పుడు పెన్సిల్ తీసి చూపిస్తాను అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఈ పెన్సిల్స్ అనేది మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత అదేంటంటే ఫెవికాల్ పెట్టాం కదా, ఒక హాఫ్ అన్ అవర్కి కానీ, ఒక ఎక్కువ వర్షాలు పడ్డాయి అనుకోండి ఒక వన్ అవర్కి కానీ ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం పెన్సిల్ చూసారా, సో మనం ఇటు సైడ్ నుంచి షార్ప్ చేయాలి. ఇది మనకి రా మెటీరియల్ వచ్చేసి ఎలా అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, raw material powder, gum, pencil, cubes ఉంటాయని. దీనికి వన్ టైం డిపాజిట్ ఉంటుందండి. మీరు వన్ టైం డిపాజిట్ చేస్తే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మీకు రా మెటీరియల్ అనేది ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రీగా వస్తూ ఉంటుందన్నమాట. సో ఆ వన్ టైం డిపాజిట్ అనేది మీరు ఎన్ని పెన్సిల్స్ తీసుకుంటారో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు తక్కువ పెన్సిల్స్ తీసుకుంటే తక్కువ డిపాజిట్ చేసుకోవచ్చు, ఎక్కువ పెన్సిల్స్ తీసుకుంటే ఎక్కువ డిపాజిట్ చేసుకోవచ్చు. సో స్టార్టింగ్ మీరు కొన్ని వాటికి పెన్సిల్స్కి డిపాజిట్ చేసుకున్నా కూడా మీకు ఎక్కువ వర్క్ అవుతూ ఉంటే మీరు పెంచుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. సో వన్ టైం డిపాజిట్ని బట్టి పెన్సిల్స్ రా మెటీరియల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనది థర్డ్ ప్రోడక్ట్ అండి. ఇదేంటంటే పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫార్టీ థౌజండ్ ప్లస్ జిఎస్టీ అవుతుంది. ఈ మిషన్లో మనకి వచ్చిన బెనిఫిట్ ఏంటి అంటే ఈ మిషన్లోనే మనము బఫే ప్లేట్లో జిగ్జాగ్ ప్లేట్ కానీ, బఫే ప్లేట్ కానీ, టిఫిన్ సైజ్లో టిఫిన్ ప్లేట్స్లో పెద్ద సైజ్ ప్లేట్స్ కానీ, చిన్న స్నాక్స్ ప్లేట్స్, పానీపూరి ప్లేట్స్, బఫే ప్లేట్స్లో స్క్వేర్ షేప్ ప్లేట్స్, ఇవన్నీ కూడా ఇదే మిషన్లో ఈ డై ఒక్కటే చేంజ్ చేసుకొని ఇందులోనే రెడీ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనం మల్టిపుల్ మిషన్స్ కొనాల్సిన అవసరం ఉండదు. ఈ డై ఒకటి చేంజ్ చేసుకొని మీరు వేరే వేరే డైస్ చేంజ్ పెట్టుకున్నారనుకోండి, సో మీరు ఏ డై పెట్టుకుంటే ఆ ప్లేట్ అనేది ఒకటే మిషన్లో తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఈ మిషన్ హెవీగా ఉంది కాబట్టి మీరు అడగొచ్చు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందా అని. అలాంటిదేమీ లేదండి, ఇది కూడా సింగిల్ ఫేస్ కరెంటే ఉంటుంది. నార్మల్గా మన ఇంట్లో యూజ్ చేసే కరెంట్ తోటే యూజ్ చేయొచ్చు. మనకి రెగ్యులర్గా వచ్చే కరెంట్ బిల్ కన్నా కూడా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ వస్తుంది. సో then నేను మీకు దీన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తాను రండి. మనకి రా మెటీరియల్ వచ్చేసి ఇలా షీట్ లాగా ఉంటుంది. రా మెటీరియల్ అనేది మేమే ప్రొవైడ్ చేస్తాము. ఈ షీట్ని మనము ఇలా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత స్విచ్ ఆన్ చేసాం, చూడండి మన ప్లేట్ రెడీ అయిపోతుంది. సో ఇదేంటి అంటే గంటకి ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ప్లేట్స్ వరకు తయారు చేసుకోవచ్చు. మీ కెపాసిటీని బట్టి, మీ వర్కింగ్ టైంని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Sugar cane juice making machine అనమాట. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ హోల్సేల్ రేట్లో పడుతుంది, థర్టీ థౌజండ్ ప్లస్ జిఎస్టీ. ఇది ఎలా అంటే నేను మీకు ఇప్పుడు ఒకసారి ఆపరేటింగ్ చూపిస్తాను చూడండి. మనకి సైడ్ పవర్ బటన్ ఉంటుంది. జస్ట్ మనం ఇలా ఆన్ చేయగానే చూసారు కదా ఆపరేటింగ్ ఎంత ఈజీగా ఉందో. అండ్ మనకి ఇందులో బెనిఫిట్ ఏంటంటే చాలా దగ్గర షుగర్ కేన్ జ్యూస్ చేసినప్పుడు దాన్ని two times, three times, four times పెట్టి చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారు కదా. ఇదేంటంటే మనకి జీరో వేస్టేజ్ అనమాట. మనం ఒక్కసారి షుగర్ కేన్ జ్యూస్ తీసిన తర్వాత ఇందులో నుంచి మీకు వన్ డ్రాప్ కూడా రాదు. సో దీనివల్ల మనకి ఏంటంటే చాలా షుగర్ కేన్ అనేది సేవ్ అవుతుందన్నమాట.
ఇప్పుడు మీరు మిషన్స్ చూపించారు కదా మాకు. ఇప్పుడేమన్నా ప్రాబ్లమ్ వస్తే రిపేర్ లాంటిది ఎలా మేడం మాకు?
ఎస్, మనకి మిషనరీ మీద one year warranty plus four years free servicing ఉంటుందండి. మీకు మిషనరీ టెక్నికల్గా కానీ ఫిజికల్గా కానీ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఆర్ రిపేర్ వచ్చినా ఫస్ట్ మేము మీకు వీడియో కాల్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం. సో మీరు వీడియో కాల్లో సార్ట్అవుట్ చేసుకుంటే ఓకే. ఒకవేళ వీడియో కాల్లో కూడా అవ్వలేదు అంటే కనుక మీరు మిషన్ తీసుకొచ్చినా ఆర్ ట్రాన్స్పోర్ట్ త్రూ పంపించినా కూడా మేము ఇక్కడ రిపేర్ చేసి ఇస్తామన్నమాట. సో మనకి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, ఫోర్ ఇయర్స్ ఫ్రీ సర్వీసింగ్ ఉంటుంది. చూసేశారు కదా, నాకు మీ అందరికీ నచ్చింది అని అనిపిస్తుంది. అందరూ ఆఫీస్కి రండి, ట్రైనింగ్ చూడండి, డెమో వినండి, మీకు ఏ మిషన్ నచ్చితే ఆ మిషన్ తీసుకోండి. అండ్ ఏంటి అంటే ఇక్కడ ఏ మిషన్ తీసుకున్నా సరేనండి ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. సో మీరు హార్డ్ వర్క్ చేసే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. నచ్చినట్టయితే కనుక ఈ బిజినెస్ మీరు కూడా స్టార్ట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా స్టార్ట్ చేయమని చెప్పండి. Thank you.